Welcome to A S R properties. Erragadda metro స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఒక ఫైన్ లొకాలిటీలో మంచి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఆ ఫ్లాట్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, రండి. ఫ్లోర్కి రెండే ఫ్లాట్లు ఉన్నాయి. ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఉంది, ఈస్ట్ ఫేస్. ఫ్లోర్కి రెండే ఫ్లాట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇండివిజువల్ గానే అనిపిస్తుంది. డోర్ తీయగానే హాల్ ఉంది. ఒకటే హాల్, ఏక హాల్. దీన్నే పార్టీషన్ చేసి మనం డైనింగ్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ డోర్ కి ఆపోజిట్ లోనే బెడ్రూమ్ ఉంది. సో బెడ్రూమ్ చూద్దాం. వెంటిలేషన్ అయితే సూపర్ గా వస్తుంది. చూసారా, విండోస్ లో నుంచి ఫుల్ వెంటిలేషన్. వుడ్ వర్క్ అయితే ఏం లేదు, కబోర్డ్స్ అయితే ఉన్నాయి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే లెఫ్ట్ లో మనకి పూజ గది ఉంది. సో ఇక్కడ సపరేట్ గా పూజ గదికి ఇచ్చారనమాట. అండ్ ఇంకొక బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కూడా వెంటిలేషన్ సూపర్ గా ఉంది. ఏం లైట్ లేదు, వెంటిలేషన్ మాత్రం సూపర్ గా వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ పెద్దగా ఉంది. ఈ రూమ్ ఎంతైతే ఉందో అంత బాత్రూమ్ ఇచ్చారు. హాల్ కి లెఫ్ట్ సైడ్ ఏదైతే పూజ గది చెప్పానో పూజ గదికి పక్కనే కిచెన్ అయితే ఉంది. కిచెన్ కూడా స్పేషియస్ గానే ఉంది. ఇక్కడ కూడా వెంటిలేషన్ ఉంది, విండోస్ ఉన్నాయి, అటక కూడా ఇచ్చి ఉన్నారు. ఇది థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అన్నమాట. మనకి డైనింగ్ సెక్షన్ అన్నాను కదా, ఇదే పార్టిషన్ చేసి డైనింగ్ టేబుల్ అది వేసుకోవచ్చు. దీనికి బాల్కనీ ఇచ్చారు. ఇదే బాల్కనీ కమ్ యూటిలిటీ ఏరియా అన్నమాట. ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. ఇది బాల్కనీ, మనకి రోడ్ వ్యూ ఉంది, గ్రిల్ కూడా వేసి ఉంది సేఫ్టీకి. సో వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే స్పెషల్ బాత్రూమ్. చాలా మందికి ఇంట్లో బాత్రూమ్ ఉండడం ఇష్టం లేదు. కొంతమంది బయట బాత్రూమ్ ఉంటే బాగుండు బాల్కనీలో అని అడుగుతారు. అలాంటి వాళ్ళ కోసం స్పెషల్లీ ఇది బాల్కనీలో అయితే బాత్రూమ్ ఉందన్నమాట. సో ఈ ఫ్లాట్ వచ్చి మనకి నార్త్ ఈస్ట్ ఫేస్ లో ఉంది. Eight hundred and forty square feet ఉంది. టోటల్ అమౌంట్ వచ్చి మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. సో ఈ ఫ్లాట్ కి సంబంధించి ల్యాండ్ షేర్ వచ్చి ట్వంటీ వన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది ఎర్రగడ్డకి walkable distance, Erragadda metro station. So Hyderabad లో ఎర్రగడ్డ అంటే తెలియని వాళ్ళు లేరు, ఎందుకంటే అది అంతా ప్రైమ్ లొకాలిటీ అనమాట. ఇక్కడ స్కూల్స్ కానీ మార్కెట్ కానీ what ever అన్ని అందుబాటులో ఉంటాయి. దానికి చాలా వాకబుల్ డిస్టెన్స్ లో ఫైన్ ఏరియాలో ఫ్లాట్ అని చెప్పుకోవచ్చు. రీజనబుల్ బడ్జెట్ లో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. సో ఈ ఫ్లాట్ కనుక మీకు నచ్చినట్టయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు సంబంధించిన ప్రాపర్టీస్ ఏమన్నా మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలనుకున్నా, సేల్ చేయాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.